హలో అందరికీ, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు మనం ఎంతో టేస్టీగా సమ్మర్లో తినే watermelon kulfi అయితే చూపిస్తానండి. ఇంట్లోనే చాలా హెల్దీగా వాటర్ మెలాన్తో kulfi అయితే చేసుకుందాము. చూసారు కదా, నేను ఒక మీడియం సైజు వాటర్ మెలాన్ అయితే తీసుకున్నాను, పుచ్చకాయ. దీన్ని ఫస్ట్ కడుక్కున్న తర్వాత దీన్ని టూ పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టూ పీసెస్లో నేనైతే హాఫ్ తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ కుల్ఫీలు అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇలా రౌండ్ సర్కిల్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎడ్జెస్ మొత్తం ఇలా తీసేయాలన్నమాట. ఈ విధంగా ఎడ్జెస్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఉన్న సీడ్స్ అన్నిటినీ తీసేద్దాము. సీడ్స్ అన్నీ తీసేసి వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సీడ్స్ అన్నీ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. నేనైతే పెద్దది తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత నేనైతే పుదీనా అయితే వేస్తున్నానండి. కొంచెం పుదీనా వేసుకున్నాను, ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం అన్నమాట. అలానే ఒక హాఫ్ లెమన్ పిండుకున్నాను, అరచెక్క నిమ్మరసం పిండుకున్నాను. అలానే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలానే చూస్తున్నారు కదా, టూ స్పూన్స్ షుగర్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం నలిగిపోయేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి స్ట్రైనర్ పెట్టుకున్న తర్వాత ఈ జ్యూస్ మొత్తాన్ని దానిలోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే మనకేమైనా ఉంటే ఆ స్ట్రైనర్లోనే ఆగిపోతాయి కదా. ఈ విధంగా ఎక్స్ట్రా ఉంటే తీసేసుకోవాలి. చూసారు కదా, జ్యూస్ అయితే ఈ విధంగా వచ్చింది నాకు. ఇప్పుడు దీన్ని మనం kulfi చేసుకుంటాం కదా, దీనిలోకి అయితే వేసుకుంటున్నాను నేను. మీరు ఏ షేప్లో అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ ఇది ఉంది, దీనిలో వేసి చూపిస్తాను. ఈ విధంగా ఫుల్గా మొత్తం జ్యూస్ అనేవి పోసుకోవాలి.
చూస్తున్నారు కదా, మామూలుగా మనం బయట ఐస్లు ఏం చేయకుండా చక్కగా హెల్తీగా ఇలా చేసిస్తే చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా. మీరు వాటర్ మిలాన్ స్వీట్ అయితే కొంచెం షుగర్ తగ్గించుకోవచ్చు. కొంచెం షు స్వీట్ తక్కువగా ఉంటే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట kulfi అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పెట్టేసుకున్న తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అయితే ఉంచాలి. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా పెట్టుకున్న ఓవర్ నైట్ అంతా ఉంచిన తర్వాత నెక్స్ట్ డే ఎలా ఉందో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ కొంచెం వాటర్ తీసుకున్నాను, దానిలో పెట్టుకున్నాను ఒక టూ మినిట్స్. ఈ విధంగా పెట్టుకుంటే మనకి kulfi అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి ఐస్ క్యూబ్స్ అయితే తీసుకున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో kulfi అనేది. చాలా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. పుదీనా వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. చూసారు కదా, ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మాకు కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.